ఉపాధి హామీ సమస్యలపైన అన్ని కలెక్టరేట్ల ముందు చాలా జయప్రదంగా ధర్నాలు జరిగినాయి. ఉపాధి హామీ కార్మికులు వేలాది మంది పాల్గొన్నారు ప్రతి కలెక్టరేట్ ముందు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి, కానీ రాష్ట్ర ప్రభుత్వం వైపు నుండి ఎలాంటి స్పందన లేదు. జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు జరిగిన ధర్నాల్లో జిల్లా యంత్రాంగం, ప్రధానంగా కలెక్టర్లు, ఉపాధి హామీ పీడీలు వీళ్ళన్నా కనీసం స్పందించాలి. దానికి ఉదాహరణ రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో కనీసం మెమోరాండం కూడా తీసుకోలేని స్థితి ఉంది. పీడీ గారు రావాలని గట్టిగా పట్టుబట్టినప్పటికీ పీడీ గారు కూడా వచ్చి ప్రజల యొక్క తరఫున వచ్చినటువంటి నాయకత్వంతో దరఖాస్తు తీసుకోలేదు. ఇది ప్రజా పరిపాలనని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ప్రజా పరిపాలన ఏంటనేటటువంటి నిన్నటితో తేలిపోయింది ప్రతి కలెక్టరేట్ ముందు అధికారుల యొక్క స్పందన. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. స్పష్టంగా 3 హామీలు ఇచ్చిండ్రు. ఒకటి, 150 రోజుల పని దినాలు కల్పిస్తామన్నారు. 2, పట్టణ ప్రాంతాలకు పనిని విస్తరింపజేస్తామని చెప్పిండ్రు. 3, 400 రూపాయల వేతనం అమలు చేస్తామని ఎన్నికల ముందు వాగ్దానం చేయడం జరిగింది 2023 నవంబర్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో. కానీ ఇప్పుడు మాత్రం ఇవే 3 కూడా అమలు జరగలేదు. కేంద్ర ప్రభుత్వం తీవ్రమైనటువంటి దాడి చేస్తుంది. తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం చేస్తుంది బీజేపీ. పని దినాలు తగ్గించింది. సుమారుగా 6 కోట్ల పని దినాల వరకే పరిమితి చేయడం జరిగింది. బడ్జెట్లో కోత విధించింది. ఈ బడ్జెట్లో తీవ్రమైనటువంటి కోత విధించింది. కూలీలకు ఇవ్వాల్సినటువంటి హక్కులు ఏవి కూడా, కనీస వేతనాలు కూడా అమలు జరగడం లేదు. వాళ్ళు చెప్పిన వేతనం కూడా అమలు జరగడం లేదు. 307 రూపాయలు ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వము. కానీ ఆ 300 వేతనం కూడా అమలు జరగడం లేదు. కాబట్టి చట్టాన్ని ఉల్లంఘిస్తూ కేంద్ర ప్రభుత్వం దీన్ని అమలు చేస్తుంది. కాబట్టి చట్టాన్ని పరిరక్షించడం కోసం, చట్ట రక్షణ కోసం పెండింగ్ బకాయిలు చెల్లించాలని, అట్లానే చట్టంలో కల్పించబడ్డ వసతులు కల్పించాలని నిన్న రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం అధికార యంత్రాంగాన్ని ప్రజాపాలనకు అనుకూలమైనటువంటి పద్ధతులలో వ్యవహరించేటట్లు చూడాలి. కాబట్టి అది ఒకటి ఈనాడు ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్య. ఒకవేళ ప్రభుత్వం ఎగిన అటువంటి పద్ధతులలో ప్రజా పరిపాలనకు అనుకూలంగా లేకపోతే ప్రజా ఉద్యమాలు మరింత తీవ్రతరం చేయడానికి సంసిద్ధంగా ఈనాడు ఉన్నాము. ఆ పద్ధతిలోనే నిన్న జరిగినది. ఇక ఇంతకుముందు పెద్దలు వెంకట గారు చెప్పినట్టుగా జూలై 9వ తారీఖు సమ్మెని రాష్ట్ర వ్యాప్తంగా కార్మిక వర్గంలోకి వ్యవసాయ కార్మికులు, వలస కార్మికులు, ఉపాధి కార్మికులు, పేదలు వాళ్ళందరి దగ్గర తీసుకొని వెళ్ళి పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేయాలనేటటువంటిది నిర్ణయించుకోవడం జరిగింది. అట్లానే నిన్న ఒక ఇందిరమ్మ ఇల్లు రాకపోతే ఒక పేద కుటుంబంకి సంబంధించిన యజమాని ఊరేసుకొని చనిపోయింది. కాబట్టి ప్రభుత్వం పేదలకు భూములు ఇస్తామని అనౌన్స్ చేయడం జరిగింది శాసనసభ ఎన్నికల్లో. ఇంటి స్థలం ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాము, సాగు భూములు ఇస్తాము, అసైన్డ్ రైతులకు న్యాయం చేస్తాము, పోడు రైతులకు న్యాయం చేస్తామనేటటువంటి పద్ధతులలో ఈ మాటలల్లో చెప్పింది. ఒకవైపున పోడు రైతాంగం పైన దాడి జరుగుతుంది, తీవ్రమైనటువంటి దాడి జరుగుతుంది. నిర్మల్లో ఇప్పటికే ప్రచార ఆర్భాటాలు స్టార్ట్ చేసింది ఫారెస్ట్ డిపార్ట్మెంట్. మీరు ఎట్టి పరిస్థితులలో పోడు పొలాల్లో విత్తనాలు వేయొద్దు అనేటటువంటిది ఒకవైపున దాడి జరుగుతుంది. రెండో వైపున ఇందిరమ్మ ఇండ్లు రాలేదని ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అసైన్ రైతులు ఒకవైపున ఆందోళన చెందుతున్నారు. కాబట్టి భూ సమస్యను కూడా పరిష్కారం చేసేటటువంటి పద్ధతులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈనాడు వాళ్ళ యొక్క అధికారం యొక్క పనితీరును చూస్తే అర్థమవుతుంది. కాబట్టి భూ సమస్య పరిష్కారం చేయట్లేదు, ఉపాధి హామీ సమస్యలు పరిష్కారం చేయట్లేదు, కార్మిక వర్గం యొక్క సమస్యలు పరిష్కారం చేయట్లేదు, కనీసమైనటువంటి కనీస వేతనాల చట్టాన్ని కూడా అమలు చేసేటటువంటి దాంట్లో రివైజ్ చేసి ఆ పద్ధతులలో వ్యవసాయ కార్మిక వర్గానికి న్యాయం చేసేటటువంటి పద్ధతులలో ఈనాడు ప్రభుత్వాలు, అది రాష్ట్ర ప్రభుత్వం లేదు, కేంద్ర ప్రభుత్వం మరింత అన్యాయంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా ఉపాధి హామీ చట్ట రక్షణ, వేతనాలు సాధించుకోవడం కోసం, భూ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం, అట్లానే ఇంతకుముందు చెప్పినట్టు ఆహార భద్రత, ప్రజా పంపిణీ, ధరలు, ఈ సమస్యలన్నిటిపైన కూడా రేపు జూలై 9వ తారీఖు నాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ నిర్వహించి ఆ సమ్మెను కూడా జయప్రదం చేయాల్సినటువంటి బాధ్యత తెలంగాణ వ్యవసాయ కార్మిక వర్గం పైన ఉందని పిలిపిస్తున్నాము. ఉపాధి హామీ చట్టం పైన జరిగినటువంటి ఆందోళన పోరాటాలను పరిగణలోకి రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని వ్యవసాయ కార్మిక సంఘం నాయకత్వంతో సమావేశాలు సంబంధిత మంత్రి గారు చర్చించాలి, ప్రభుత్వం చర్చించాలి, సమస్యల్ని సానుకూలంగా పరిష్కారం చేసేటట్లు ప్రభుత్వం యొక్క అడుగులు వేయాలంటటువంటిది కోరుతున్నాం. ఒకవేళ ఈ పద్ధతిలో లేకపోతే ఖచ్చితంగా మా పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాలని హెచ్చరిక చేస్తున్నాం.